ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోవాలి అని అంటే, మీ పనుల్లో ఎక్కడ ఆటంకం రాకూడదు అని మీకు అనిపిస్తే, అంతేకాదండోయ్ మీ జాతకరీత్యా ఎలాంటి దోషాలున్నా అవి మీకు హరింపబడాలి అనుకుంటే, నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానాన్ని మీరు పాటించి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోతాయి. అదేంటంటే, సోమవారం నాడు, ముఖ్యంగా సోమవారం రోజు మాత్రమే పొద్దున్నే ఏడున్నర నుంచి తొమ్మిది లోపల, ఇది రాహుకాలం అంటారు. ఈ రాహుకాలంలో మీరు ఆవు నెయ్యి దీపం ప్రమిదలో మూడు ఒత్తిలేసి దీపం పెట్టండి. ఎవరైనా పర్వాలేదు, శివాలయం కాకపోయినా ఏ గుడైనా పర్వాలేదు, కానీ నైంటీ పర్సెంట్ శివాలయానికి వెళితే చాలా మంచిది. మీరు గుడి లోపలికి వెళ్ళిన తర్వాత మీ కాళ్ళు కడుక్కొని, నవగ్రహాలు ఏమి తిరగకూడదు ఆ రోజు. మీరు గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి కేవలం ఆవు నెయ్యి ఆవు నెయ్యి ఓ ప్రమిదలో పోసి మూడు ఒత్తులేసి ఏడున్నర నుంచి తొమ్మిది లోపల మాత్రమే ఈ దీపాన్ని పెట్టాలి. అలా మూడు సోమవారాలు పెట్టండి. మూడు సోమవారాలు మూడు ఒత్తులేసి దీపం మీరు దేవుడి దగ్గర పెడితే నాలుగో వారం కల్లా ఆటోమేటిక్గా మీకు మార్పు కనిపిస్తుంది. మీ పనులు, ముఖ్యంగా ప్రశాంతత, మీ ఎదుగుదల, మీరు మీ ముఖంలో తేజస్సు మహా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే ఈ చిన్నపాటి రావుకాల దీపం శివాలయంలో పెడతారో వాళ్ళ జీవితం చాలా సుభిక్షంగా ఉంటుంది. ఒకవేళ మాకేమి పనులు లేవు గురువుగారు అని అనుకున్నా సరే, మీ ఆరోగ్యం బాగుండాలన్నా, మీరు అనుకున్న పనులు నెరవేరాలన్నా, మీ కోరికలు నెరవేరాలన్నా, మీ కుటుంబం సుభిక్షంగా ఉండాలి అనన్నా ఆ ఇంటి పెద్దవారు లేదా ఇల్లాలు ఎవరైనా పర్వాలేదు, సోమవారం నాడు పొద్దున్నే ఆవు నెయ్యి దీపం సెవెన్ థర్టీ నుంచి నైన్ బిలో ఈ దీపం పెడితే ఇక మళ్ళీ మీరు తిరిగి చూసేదే ఉండదు. అన్ని బలాల్లో కల్లా దైవ బలం గొప్పది. తెలివితేటలు వేరే, అదృష్టం వేరే, ఆ అమ్మవారి అనుగ్రహం వేరే. అదృష్టం అనేది ఆ అమ్మవారే ఇవ్వాలి, కానీ హార్డ్ వర్క్ను మాత్రమే నమ్ముకోవాలి. ఎప్పుడూ కూడా అదృష్టాన్ని నమ్ముకోకూడదు, అది వేరే. కష్టే ఫలి, మనం కష్టపడాలి, కానీ ఆ దేవుడి కృపా కటాక్షం కూడా మా మహాశివుడిది మనకు ఉండాలి. కనుక మీరు రావు కాలంలో సెవెన్ థర్టీ నుంచి నైన్ బిలో ఈ దీపం వెలిగిస్తే మూడు వారాలు, నాలుగో వారం కల్లా మార్పు మీకే కనిపిస్తుంది. కృష్ణార్పణ.